లో ఈ తెల్ల బాక్సు, ఈ తెల్ల బాక్సులో మూడో నంబరు, ఇదిగో ఇక్కడ ఈ బటన్, మూడో నంబర్. మీరంతా కూడా ఏడు గంటలకి మొదలవుతుంది పోలింగు. భారీ మెజార్టీ తెచ్చిపెట్టవలసిందిగా, విజయం తప్పదు.
అక్క తప్పదు.
ఒరే నా కొడుకులారా, ఎవరు ఉండారేమో ఈమె ఓడిపోతుందని బెట్టు కట్టండి రా అని అని నేనంటే మెజార్టీ మీద బెట్టు కడతారంట. మెజార్టీ మీద గెలుపు ఖాయం బ్రదర్. చరిత్ర సృష్టించబోతుంది శబరమ్మ. మీ అందరికీ అండగా ఉంటుంది శబరమ్మ. ఆశీర్వదించవలసిందిగా మీ అందరూ కూడా. ఒక ఆడపిల్ల, ఒక మహిళ ధారాళంగా మాట్లాడుతుందామె. ఇంగ్లీష్లో, హిందీలో, కన్నడ కూడా. ఈ ముండా కొడుకులు పార్లమెంటుకు పోయి బెక్క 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 అంటాడు వాడు. వానికి మంత్రికి అర్థం కాక బకా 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 అంటాడు వాడు. ఇంకా ఎప్పుడురా మనకు నిధులు వచ్చేది? ఎప్పుడురా నీళ్ళు వచ్చేది? మనకు నియామకాలు వచ్చేది? ఇదిగో అమ్మా బాగా చదివించిన, ఇంగ్లీషుని బాగా మీడియంలో చదివింది, హిందీ బాగా మాట్లాడుతుంది, మైసూరులో చదివినందుకు కన్నడ కూడా మాట్లాడుతుందంట. మరి ఒక ఎడ్యుకేటెడ్ లేడీని మీరంతా ఎంకరేజ్ చేయవలసిందిగా, మీరంతా కూడా ప్రోత్సహించవలసిందిగా, ఈ రౌడీల రాజ్యాన్ని అంతం చేయవలసిందిగా మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నా. అందరికీ నా నమస్కారాలు.